మాది న్యాచురల్ సార్. అంటే యూరియా అదేం వేయకుండా చేస్తున్నాం. అందుకని కొంచెం.
నేచురల్ ఫామ్ ఏడా?
ఆ! ఇక్కడే 1 కిలోమీటర్. బొమ్మకంటిపల్లి.
స్కానర్ ఉందా?
నెంబర్ చెప్పు.
మళ్ళీ వేస్తాను. ఎన్ని రోజులు ఆగుతాయి ఇవి?
1 వీక్ దాకా ఉండొచ్చు.
ఎన్ని ఆగుతాయి?
ఆ!
హైదరాబాద్
ఆ! ఉంటాయి. ఫ్రెష్‌గానే ఉన్నాయి. మేము ఇది ఉంచుతాం కదా తొడిమ. ఇది ఉంటే 1 వీక్ దాకా ఉంటాయి.
ఆగుతాయా?
హ్మ్.
స్కానర్ జిరాక్స్ తీసి పెట్టుకొని ఉంటుంది.
ఆ!
అంటే
ఉన్నది ఇంట్ల తేవడం మర్చిపోయినా. ఆ!
ఎన్ని ఎకరాలు పెట్టారు?
ఎకరం పెట్టాం.
ఎంత ఖర్చు అయింది?
5 లాక్స్.
5 లక్షలు.
ఎకరానికి 5 లాక్స్.
కోతులు తినే
ముళ్ళుంటాయి కదా!
రావా?
ఆ! రావు. షార్ప్‌గుంటాయి ముళ్ళు. చాలా వచ్చినాయి.
ఎట్లా ప్రాఫిటే ఉందా మరి?
ఆ! అంటే ఇగ ఒక్కసారి ఇన్వెస్ట్
ఈ రేట్ అమ్మితే మీకు వర్కౌట్ అయిద్దా?
అన్
ఆహా, మీకు పెట్టుబడి ఒకటేసారి అయింది కాబట్టి.
ఒకటేసారి అయితది. ఇంగ ఇప్పుడు 1 ఇయర్
ఇది ఎన్ని ఏళ్ళ క్రాపు? ఆహా, ఎన్ని సంవత్సరాలు ఉంటాయి ఈ చెట్టు?
25 ఇయర్స్.
అమ్మా, కానీ అందరు పెడితే ఇబ్బంది.
హ్మ్. అందరు పెట్టిర్రు. అందుకే
ఇది కాంపిటీషన్.
చుట్టుపక్కల అందరికి తెలుసు మేము నేచురల్‌గా చేస్తున్నామని. ఇక్కడోళ్ళు తీసుకుంటారు. 3006.
6.
అంతే 6.
నవీన్.
200 కిలో.
నిర్మల రాదా?
ఆ! అవును.
ఇక్కడ లోకల్ ఏనా?
ఆ! లోకల్. ఇదే బొమ్మకంటిపల్లి.
ఆహా, ఇక్కడ మండలం ఇక్కడ
తీసుకోండి మీరు. సైజు ఏ సైజు తీసుకుంటారో
ఏమో.
ఆ!
ఎట్లా ఇస్తారు కిలో?
200 006 3
ఆధార్. స్వీట్ ఉంటాయా?
ఆ! స్వీటే ఉంది. టేస్ట్
ఇదేంటి?
ఆ!
ఎట్లా అమ్మా?
కేజీ 200.
రేట్ అంటే రెండు దిగుతాయా కేజీకి? రెండు దిగుతాయా?
సైజుని బట్టి మీరు సెలక్షన్ చేసుకోర్రి. ఏది కావాలంటే అది. పెద్దయి అయితే రెండే వస్తాయి.
కిలోలు కిలోలు హాఫ్ కేజీ, హాఫ్ కేజీ.
హాఫ్.
కొంచెం చిన్న హెయిర్ పెట్టు.
ఓకే. ఇవి పెట్టుకుంటారా సార్ మీరు?
3 years certificate.
హ్మ్. అన్నీ పెద్దగానే వచ్చినాయి, చిన్నగా కాదు.
ఫోన్పే ఉందా?
ఆ! ఉందండి.
పెట్టారు ఈరోజు ఒకటి.
పెద్దవి పెట్టినా కదా!
పెద్ద పెట్టమ్మా.
ఇగమ్మ.
అవును.
ఇది
హ్మ్.
ఇది పెట్టు. దాంట్లో పెద్ద ఉండదా?
ఇంతకుముందే మంచిగా అది పెద్ద సైజ్ అది మీరు తీసుకుంటే అయిపోవు. అదే పెద్దగా ఉండే మంచిగా ఒకటి. హాఫ్ కేజీ ఉంటాయి. 100 కూడా.
ఫోన్పే
906.
0.
6.
ఎంత?
కేజీ 200.
అర్థం.
రాదు.
ఆ! రాదు. చెప్పండి ఎంత కావాలి?
Half KG.
Half KG.
ఇప్పుడే పెడతా బాబు, కొంచెం వాడిపోయినట్టు, కొంచెం వాడిపోయినట్టుంది.
హ్మ్.
అది పెడతా ఇప్పుడు.
కొంచెం మంచిగా.
పెట్టుంటే నేను
50 కొట్టిన 50 ఇస్తున్నా.
ఆ! ఓకే.
ఇంకా కొంచెం మంచి.
ఆ! వాళ్ళకి ఇస్తున్నాను.
ఆ? వాళ్ళ
ఫ్రెష్ అది.
ఫ్రెష్ నిన్న ఈవినింగ్ కట్ చేసినాం నిన్న ఈరోజు.
అజ్జి వచ్చినాం ఒక 5 నిమిషాలు.
5 నిమిషాలు అర్ధ
బరాబర్ బూరిపల్లి కొత్త బంక్ పెట్రోల్ కొట్టించుకోండి.
బంక్ పెట్రోల్ తెచ్చాను.
మంచిగా కదా గిట్ట.
గిదా
వస్తున్నా, ఒక 5 నిమిషాలు నీ దగ్గర
600.
వస్తున్నారా? ఏ ఎట్లేదు వస్తున్నారు.
యూట్యూబ్లో పెట్టచ్చా?
దేనికి?
పెట్రోల్ యూట్యూబ్.
ఆ!
పెట్రోల్
Bhoomi 006 కొట్టండి వస్తుంది.
Bhoomi 006.
006 అయితే అందరికీ చెప్పాలి.
మ్యాంగోస్ మ్యాంగోస్ వస్తాయి. డిపి
ఓకే,
అంటే
దినేష్ ఫోటో సైడ్.
హాయ్ ఫ్రెండ్స్ అదేనా?
హాయ్ ఫ్రెండ్స్ అనండి, మీ ఫ్రెండ్స్ అందరు చూస్తారు.
అన్నీ వాళ్ళు.
చూడు, ఆ వీడియో రికార్డింగ్ అయితే యూట్యూబ్లో వస్తుంది.
రికార్డ్ అవుతుంది ఆల్రెడీ.
ఆయన కొట్టి పాలవుతా.
ఏమని కొడతాను?
Bhoomi 006.